ధాన్యం కొనుగోళ్లపై ప్రతిపక్షాలు కావాలనే రాద్ధాంతం చేస్తున్నాయని అబ్కారీ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆరోపించారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం మెట్రాజ్పల్లిలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన సందర్శించారు. రైతుల నుంచి ప్రతి గింజ కొనేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, ఎవరూ ఆందోళన చెందొద్దని పేర్కొన్నారు. ఆర్మూర్ మండలం పెర్కిట్ కొనుగోలు కేంద్రం వద్ద ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ ఫోటో లేదని బీజేపీ నేతలు వాగ్వాదానికి దిగారు. అధికారులు ప్రోటోకాల్ పాటించలేదని అక్కడున్న ఫ్లెక్సీలను చించేయడంతో కాంగ్రెస్, బీజేపీ నేతల మధ్య వాగ్వాదం నెలకొంది. పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు వర్గాలను చెదరగొట్టడంతో గొడవ సద్దుమణిగింది.
దళారీల బారిన పడకుండా రైతులకు 5%, 10% గత ప్రభుత్వంలో కోతలు పెట్టి తేమ శాతం తక్కువని, తూకాలు తక్కువని రైతులు దోపిడీ చేసిండ్రు. అవి జరగకుండా ఉండాలని చెప్పని రైతు దగ్గరకు వచ్చి పరిశీలించి వాళ్ళు తీసుకున్న జాగ్రత్తలను గురించి ఒక్కొక్కరికి స్పష్టంగా చెప్పడం జరిగింది. అది చేస్తూ అట్లాగే బోనస్ కూడా 500 రూపాయలు కలిపి రసీదు ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాం. ఈ రసీదు ముట్టిన తర్వాతనే ఈ బస్తాలు లోడెత్తాలి. మళ్ళీ రైతులు మిల్లర్ల దగ్గరకు పోయి పడిగాపులు కావాల్సిన అవసరం ఉంటుందనే జిల్లా కలెక్టర్ను, సంబంధిత సివిల్ సప్లై శాఖ అధికారులను, రెవెన్యూ అధికారులు పిలిచి రైతులకు జాగ్రత్తలు చెప్పి వాళ్ళు ఒక రూపాయి నష్టపోకుండా ఉండాలని పద్ధతితో చేస్తా ఉన్నాం. పని కూడా సక్రమంగా జరుగుతా ఉన్నాయి. ప్రతిపక్ష నాయకులు కేవలం అల్లరి చేయాలనే ఆలోచనతోటి కుట్రల భాగంగా చేస్తున్నటువంటి తప్ప అది ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు.